Hi friends, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. P M Kisan పథకం కింద ఆరు వేల రూపాయలను అర్హత పొందిన రైతులందరికీ వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, రెండు వేల రూపాయల చొప్పున అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండు వేల రూపాయలను ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు వేల రూపాయలను పీఎం కిసాన్ పథకం కింద అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే వేస్తామనేసి చాలా చక్కగా మనకైతే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరికి వేస్తున్నారు అనే దానిపై వీడియో అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈసారి మహిళలకు కూడా అవకాశాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ పథకం కింద మహిళలకు పదివేల నుండి పన్నెండు వేల రూపాయల వరకు వేస్తామనేసి మనకైతే చాలా చక్కగా న్యూస్లో అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ కొత్త సంవత్సరం నుండి మహిళలకు కూడా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదివేల నుండి పన్నెండు వేల రూపాయలను జమ చేస్తామనేసి మనకైతే ఒక తాజా సమాచారం అనేది రావడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది చూడాలా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి న్యూస్ వచ్చినంత మాత్రాన ఇది నిజాలైపోవు. అదేవిధంగా పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించి చిన్న విషయం అయితే మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే బెనిఫిషరీ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నా ఛానల్లోని నేనైతే మీకు వీడియో చక్కగా చేసి ఇవ్వడం జరిగింది. మీ యొక్క పేరుని మీరైతే చూసుకోవచ్చును. దీని కొరకై ఇప్పుడు మీకు కనిపిస్తున్న నా ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో అయితే చూడడానికైతే ట్రై చేయండి. పదహారో విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క పేరును చూసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే ఆశిస్తున్నాను. మంచి అప్డేట్తో కలుద్దాం.